Hello guys, welcome back to Naazrafi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే కొన్ని బ్యాక్ డ్రాప్స్ అయితే తెప్పించాను అనమాట బర్త్డేస్కి, అలాగే హల్దీ ఫంక్షన్స్కి యూజ్ అయ్యేలాగా. మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఏ బ్యాక్ డ్రాప్ నచ్చిందో కూడా నాకు కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఫస్ట్ బ్యానర్ అయితే బర్త్డే కోసం. నెక్స్ట్ వీక్లో మా బాబు బర్త్డే ఉంది. సో వాడికి ఏదైనా డిఫరెంట్గా చేయాలి అన్నట్టుగా ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటే నేను బ్యాక్ డ్రాప్స్ అయితే కనిపించాయి. ఎప్పుడైతే నాకు ఆన్లైన్లో బ్యాక్ డ్రాప్స్ కనిపించాయో వెంటనే meeshoలో చూసేసాను అనమాట. Thank God నాకు meeshoలో ఈ బ్యాక్ డ్రాప్స్ అయితే దొరికాయి. మళ్ళీ ఇంకో డౌట్, meesho అనగానే కొంచెం చీప్గా వస్తుందేమో అని చెప్పేసి 2 వరకు ఆర్డర్ పెట్టాను. సరే ఒకటి బాగాలేకుంటే ఒకటన్నా బాగుంటుంది అని చెప్పేసి ప్రైజింగ్ దగ్గర ఎక్కడో కొడుతుంది నాకు. ఇంకా ఆర్డర్ పెట్టిన తర్వాత ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండే అనమాట. ఇంకా రిసీవ్ అయిన తర్వాత నా హ్యాపీనెస్కి ఏమంటారు అద్దు అడుపు లేదనమాట. అంత హ్యాపీగా ఫీల్ అయిపోయాను నేనైతే. అవి బెలూన్స్ చూసారా ఎంత రియలిస్టిక్గా అనిపిస్తున్నాయో, నిజంగా మనం బెలూన్స్ పెట్టినట్టే అనిపిస్తుంది. ఈ ఒక్క బ్యాక్ డ్రాప్ పెడితే సరిపోతుంది అనమాట. నాకైతే సూపర్గా అనిపించింది. నెక్స్ట్ బ్యాక్ డ్రాప్ కూడా చూపిస్తాను. ఇది చూసి నా ఫ్యూజులు అయితే నిజంగానే ఎగిరిపోయాయి అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ప్రీమియం క్వాలిటీ అనే చెప్పాలి. ఇంత అఫోర్డబుల్ రేంజ్ లో మనకు meeshoలో దొరుకుతుంది. బెలూన్స్ అని అవన్నీ ఇవన్నీ దానికి ఇన్వెస్ట్మెంట్ చేయకుండా జస్ట్ ఒక బ్యాక్ డ్రాప్ తీసేసుకుంటే చాలు, మనకు చాలా ఇయర్స్ వరకు పనికొస్తుంది. మనకి బోర్ కొట్టి వదిలేసాల్సిందే, కానీ అవి మాత్రం చిరిగిపోవు అనమాట. వన్ థింగ్ ఏంటంటే అది వాటర్ ప్రూఫ్ కూడా. నాలాంటి లేజీ మదర్స్కి అయితే ఇది పర్ఫెక్ట్ అనే చెప్తాను. జస్ట్ ఇక బ్యాక్ డ్రాప్ పెట్టేసి కేక్ పెట్టేసి కట్ చేసేయడం సూపర్గా ఉంటుంది. అండ్ ప్రీమియం గా ఉంది కాబట్టి చాలా లుక్ న్యాచురల్ గా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా న్యాచురల్ గా అనిపిస్తుంది. అవి బరువు కూడా ఉన్నాయన్నమాట. ఎవరు సపోర్ట్ లేరు, నేనే క్లిప్స్ తో ఇలాగో లాగో పెట్టేశాను ఫైనల్లీ. ఎలా ఉంది కామెంట్స్ లో చెప్పేసేయండి. రెండిట్లో ఏవి నచ్చాయి కూడా నాకు కామెంట్స్ లో అయితే చెప్పేసేయండి. నాకైతే రెండు పర్సనల్లీ చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ చూపిస్తున్న బ్యాక్ డ్రాప్ వచ్చేసి హల్దీ కోసం అనమాట. ఇంకా ఇన్ the near future మా ఇంట్లో ఒక హల్దీ అయితే జరగబోతుంది. సో దానికోసం అయితే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా చూడ్డానికి ఆర్డర్ పెట్టాను ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఇదైతే ఎంత మస్తు అనిపించిందో. మనం పెళ్లిల్లో ఎంజాయ్ చేసేది ఏదైనా ఉంది అంటే అది హల్దీయే కదా. రచ్చ రంబోలా చేసేస్తాం హల్దీ అంటే. చాలా బ్రైట్ గా ఎంత న్యాచురల్ గా ఉంది చూడండి బ్యాక్ డ్రాప్ వచ్చేసి. ఒక్క బ్యాక్ డ్రాప్ పెట్టుకుంటే చాలన్నమాట. పెళ్లి కొడుకుని లేకపోతే పెళ్లి కూతురిని నలుగు పెట్టేటప్పుడు సూపర్ గా ఉంటది. నా పర్సనల్ సజెషన్ ఏంటంటే ఈ బ్యాక్ డ్రాప్స్ కొనేసేయండి అబ్బా. ఇంట్లోనే చిన్నగా చేసుకుంటారు చూడండి హల్దీ ఫంక్షన్స్, వాళ్ళకైతే సూపర్ గా సెట్ అయిపోతుంది. వీటి లింక్స్ అన్ని నేను కమ్యూనిటీ పోస్ట్ లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఇవే కాకుండా ఇంకా నంబర్ ఆఫ్ బ్యాక్ డ్రాప్స్ అయితే ఉన్నాయి. నాకు పర్సనల్లీ ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ చూపించే బ్యాక్ డ్రాప్ వచ్చేసి ఇవి మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు అనమాట, హల్దీకనే కాదు.
ఇలా ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది. సో వినాయక చవితి కోసం ఇలా backdrop, back side backdrop గా కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. నాకైతే అన్ని పర్సనల్ గా చాలా బాగా నచ్చాయి. అన్ని ఇంత అఫోర్డబుల్ రేంజ్ లో వస్తున్నాయంటే క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను క్వాలిటీ బాగుంటే బాగుంది అని చెప్తాను, లేకపోతే లేదు అనే చెప్పేస్తాను అనమాట. నాకైతే పర్సనల్లీ రెండు క్వాలిటీ చాలా బాగా నచ్చేసాయి, బర్త్డేస్వి అండ్ హల్దీస్వి కూడా. మీకు ఏది ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో అయితే చెప్పేసేయండి. అలాగే నా వీడియోని ఇంతవరకు పేషెన్స్గా చూసినందుకు చాలా thank you so much. Do like, share and subscribe. Bye.